Jubilee Hills లో ఓడిపోయాం, ఖైరతాబాద్ లో మాత్రం గెలిచి తీరాల్సిందే. గ్రేటర్ లో మూడో సీటును వదులుకుంటే ఇక కష్టకాలమే. ఈసారి గెలిస్తేనే పట్టుంటుంది, పరువు నిలుస్తుందని లెక్కలు వేసుకుంటోందట బీఆర్ఎస్. ఫిరాయింపుల ఎపిసోడ్లో దానం నాగేందర్ పై వేటు పట్టమో లేదంటే ఆయనే రాజీనామా చేస్తారన్న ప్రచారం నేపథ్యంలో గులాబీ పార్టీ అలర్ట్ అయింది. ఖైరతాబాద్ బరిలో బలమైన అభ్యర్థి కోసం వేట మొదలుపెట్టింది. లోకల్ కాస్ట్ ఈక్వేషన్స్ ఆరా తీస్తున్న బీఆర్ఎస్ ఎవరిని బరిలోకి దింపాలని దానిపై ఆరా తీస్తోంది.
హీటెక్కుతోన్న ఖైరతాబాద్ బైపోల్ రాజకీయం. దానంపై వేటుపాటమో రాజీనామానో పక్కా అన్న చర్చ. ఖైరతాబాద్ ఉప ఎన్నిక కోసం కసరత్తు స్పీడప్ చేసిన బీఆర్ఎస్. ఖైరతాబాద్లో బలమైన అభ్యర్థిని బరిలోకి దింపే ఆలోచన. ఈసారి మునుపటి లెక్క కాదు. కంటోన్మెంట్ చేజారింది, జూబ్లీహిల్స్ మిస్ అయింది. ఆ రెండు సిట్టింగ్ సీట్లలో సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. ఖైరతాబాద్ బై ఎలక్షన్ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాల్సిందేనని పట్టుదలతో ఉంది బీఆర్ఎస్. ఇక చేజారిన జూబ్లీహిల్స్ పక్కనే ఉన్న ఖైరతాబాద్కు కూడా ఉప ఎన్నిక ఖాయమన్న ప్రచారం ఊపందుకుంది. పార్టీ ఫిరాయింపుల ఎపిసోడ్లో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై అనర్హత వేటు తప్పదన్న చర్చ జరుగుతోంది. దానంపై వేటు పాటమో లేక అంతకంటే ముందే ఆయన రిజైన్ చేయడమో ఏదో ఒకటి పక్కా అని టాక్ వినిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటమితో తీవ్ర నిరాశలో ఉన్న బీఆర్ఎస్ ఖచ్చితంగా ఖైరతాబాద్లో గెలిచి తీరాలన్న కసితో ఉంది. అందుకోసం ఇప్పట్నుంచే కసరత్తు స్పీడప్ చేసింది. బలమైన అభ్యర్థి కోసం గులాబీ పార్టీ వేట మొదలుపెట్టింది. అధికార కాంగ్రెస్ నుంచి మళ్లీ దానం నాగేందర్ పోటీ చేస్తే ఒకలా, లేదంటే మరోలా రెండు ప్లాన్స్ రెడీ చేస్తోంది గులాబీ దళం. దివంగత నేత పీజేఆర్కు ఖైరతాబాద్లో అభిమానులు ఉండటంతో ఆయన తనయుడు జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ను రంగంలోకి దించాలని అనుకుంటోందట బీఆర్ఎస్. ఒకసారి ఖైరతాబాద్ నుంచి నియోజకవర్గాల పునర్విభజన తరువాత జూబ్లీహిల్స్ నుంచి మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన విష్ణు రెండు వేల ఇరవై మూడులో టికెట్ దక్కకపోవడంతో కారెక్కారు. మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విష్ణు టికెట్ ఆశించిన మాగంటి గోపీనాథ్ భార్య సునీతనే పోటీలో పెట్టారు గులాబీ బాస్ కేసీఆర్. కాబట్టి ఇప్పుడు ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే విష్ణును పోటీ చేయిస్తే పీజేఆర్ తనయుడిగా ఇప్పటికే ఆయనకున్న ఫాలోయింగ్తో ఖైరతాబాద్లో దానం నాగేందర్కు గట్టి పోటీ ఇస్తాడని నమ్ముతోంది గులాబీ పార్టీ. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో ఖైరతాబాద్ టికెట్ కోసం పలువురు ఆశిస్తున్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిన మన్నె గోవర్ధన్ రెడ్డి తనకే అవకాశమివ్వాలని కోరుతున్నారట. ఒకవేళ తనకు టికెట్ ఇవ్వకపోతే తన భార్య మన్నె కవితకు ఛాన్స్ ఇవ్వాలని అడుగుతున్నారు. ప్రస్తుతం ఖైరతాబాద్ పరిధిలోని వెంకటేశ్వర కాలనీ జీహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఉన్నారు మన్నె కవిత.
రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో రెండుసార్లు బీఆర్ఎస్ దానం నాగేందర్ కు టికెట్ ఇస్తే సీటు త్యాగం చేసి సహకరించానని, ఈసారి తనకు లేకపోతే తన భార్య మన్నె కవితకు టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారట మన్నె గోవర్ధన్ రెడ్డి. మరోవైపు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కూడా గతంలో ఖైరతాబాద్ నుంచి పోటీ చేశారు. బీసీ ఈక్వేషన్లో దాసోజు పేరు కూడా బీఆర్ఎస్ పరిశీలిస్తోంది. వీరితో పాటు మరికొందరు నేతలు ఖైరతాబాద్ బీఆర్ఎస్ టికెట్ రేసులో ఉన్నారని పార్టీ ముందు తమ ప్రతిపాదన పెట్టారని అంటున్నారు. దీంతో ఖైరతాబాద్ నుంచి ఎవరిని బరిలోకి దింపాలని బీఆర్ఎస్ ఆలోచనల్లో పడింది. జూబ్లీహిల్స్ మాదిరి కాకుండా ఈసారి ఖైరతాబాద్లో ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉన్న గులాబీ పార్టీ బలమైన అభ్యర్థి కోసం వడపోస్తోందట.